రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు చెన్నై Koyambeduలో విక్రయించిన టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు చెన్నై మార్కెట్లో కిలో వైట్ బీన్స్ వచ్చేసి ఇరవై రూపాయలతో ఉండి ఇరవై ఐదు రూపాయలు, పెన్సిల్ బీన్స్ వచ్చేసి ఇరవై ఐదు రూపాయలతో ఉండి ముప్పై రెండు రూపాయలు వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక బెల్ట్ చిక్కుడ కిలో నలభై రూపాయలు, సన్ను చిక్కుడ కిలో ముప్పై నుండి ముప్పై రెండు ముప్పై మూడు రూపాయలు, ఇక కాకర కిలో ముప్పై రూపాయలు, పన్నీర్ కాకర కిలో ఇరవై ఎనిమిది నుండి ముప్పై రెండు రూపాయలు, క్యారెట్ లోకల్ క్యారెట్ వచ్చేసి పదహైదు నుండి ఇరవై ఐదు, ఇక ఊటీ క్యారెట్ వచ్చేసి ఇరవై ఐదు రూపాయలతో ఉండి నలభై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బీట్రూట్ విషయానికి వస్తే లోకల్ బీట్రూట్ వచ్చేసి ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు, ఇక ఊటీ బీట్రూట్ వచ్చేసి నలభై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక క్యాబేజ్ విషయానికి వస్తే కిలో క్యాబేజ్ వచ్చేసి పద్దెనిమిది నుండి ఇరవై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే కిలో కాలీఫ్లవర్ వచ్చేసి ఎనిమిది నుండి పద్దెనిమిది రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక వరి వంకాయ కిలో పన్నెండు రూపాయలు, ఉజాలా వంకాయ కిలో ఐదు రూపాయలతో ఉండి పది రూపాయలు, బాటల్ బ్రింజాల్ ఇరవై నుండి ఇరవై ఐదు, పాల్యం వంకాయ కిలో వచ్చేసి ఇరవై రూపాయల నుండి ఇరవై ఎనిమిది ముప్పై రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక sweet corn A one grade వచ్చేసి ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది రూపాయల దాకా sweet corn A one grade పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ విషయానికి వస్తే కిలో దోసకాయ వచ్చేసి పదహైదు రూపాయలతో నుండి ఇరవై ఐదు రూపాయల దాకా కిలో దోసకాయ పలకడం అయితే జరిగింది. ఇక క్యాప్సికమ్ విషయానికి వస్తే కిలో క్యాప్సికమ్ వచ్చేసి ఇరవై ఐదు రూపాయలతో నుండి ముప్పై ఐదు నలభై రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక రెడ్ క్యాప్సికమ్ వంద రూపాయలతో నుండి నూట ముప్పై రూపాయల వరకు కూడా కిలో పోవడం అయితే జరిగింది. ఇక బెండకాయ విషయానికి వస్తే ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయల వరకు కూడా కిలో బెండకాయ పలకడం అయితే జరిగింది. ఇక సొరకాయ వచ్చేసి బేబీ సొరకాయ వచ్చేసి పదహైదు రూపాయలతో నుండి ముప్పై రూపాయల దాకా క్వాలిటీ పట్టి ధరలు అయితే అమ్మాయి. ఇక నూకల విషయానికి వస్తే కిలో నూకలు వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు, బీరకాయ ముప్పై నుండి నలభై రూపాయలు, పచ్చిమిర్చి కిలో వచ్చేసి ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయల వరకు కూడా కిలో పచ్చిమిర్చి పలకడం అయితే జరిగింది. ఇక ముల్లంగి విషయానికి వస్తే కిలో ముల్లంగి వచ్చేసి పదహైదు రూపాయలు పలికింది. ఇక కొత్తిమీర విషయానికి వస్తే నాటి కొత్తిమీర వచ్చేసి నూట ఇరవై నుండి నూట ఎనభై వరకు కూడా పలకడం అయితే జరిగింది. హైబ్రిడ్ కొత్తిమీర ఎనభై రూపాయలతో నుండి నూట యాభై రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక చోచో కిలో వచ్చేసి పదహైదు నుండి ఇరవై రూపాయలు కూడా పలకడం అయితే జరిగింది. ఇక అనపకాయ విషయానికి వస్తే కిలో అనపకాయలు వచ్చేసి యాభై ఐదు నుండి అరవై రూపాయలు, కిలో కందికాయలు వచ్చేసి ముప్పై ఐదు నుండి నలభై ఐదు, అలసంద ముప్పై రూపాయలతో నుండి ముప్పై ఐదు రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక ఉర్లగడ్డల విషయానికి వస్తే కిలో ఉర్లగడ్డలు వచ్చేసి బేబీ ఉర్లగడ్డలు వచ్చేసి పదహైదు నుండి ఇరవై ఐదు, పెద్ద ఉర్లగడ్డలు ఇరవై ఐదు రూపాయలతో నుండి ముప్పై ఐదు రూపాయల వరకు కూడా కిలో ఉర్లగడ్డలు పోవడం అయితే జరిగింది. ఇక పొట్లకాయ విషయానికి వస్తే కిలో పొట్లకాయ వచ్చేసి మనకు పదహైదు రూపాయలతో ఉండి ఇరవై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక గుమ్మడికాయ, తినే గుమ్మడికాయ విషయానికి వచ్చేసరికి కిలో వచ్చేసి మనకు ఐదు రూపాయలతో ఉండి ఏడు రూపాయల వరకు కూడా తినే గుమ్మడికాయ పలికింది. ఇక బూడిద గుమ్మడికాయ ఐదు రూపాయలతో ఉండి ఆరు రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక టెంకాయ విషయానికి వస్తే కిలో టెంకాయ వచ్చేసి పెద్ద టెంకాయ వచ్చేసి మనకు ఇరవై ఐదు రూపాయలతో ఉండి నలభై ఐదు రూపాయలు, చిన్న టెంకాయ పదహైదు రూపాయలతో ఉండి ఇరవై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక మునక్కాయ విషయానికి వస్తే కిలో మునక్కాయ వచ్చేసి నూట యాభై రూపాయలతో ఉండి నూట ఎనభై రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక స్వీట్ పొటాటో వచ్చేసి పదహైదు రూపాయలతో ఉండి ఇరవై రెండు రూపాయల దాకా స్వీట్ పొటాటో పలకడం అయితే జరిగింది. టమాటో విషయానికి వస్తే నాటి టమాటో వచ్చేసి పదహైదు రూపాయలతో ఉండి ఇరవై రెండు రూపాయలు, బెంగళూరు టమాటో వచ్చేసి ఇరవై ఐదు రూపాయలతో ఉండి ముప్పై ముప్పై ఐదు రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇవండి చెన్నై Koyambedu మార్కెట్లో విక్రయించిన టాప్ కూరగాయల ధరలు. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గమనిక, రాత్రి పదకొండు గంటల నుండి ఉదయం ఐదు గంటల వరకు కూడా విక్రయించిన టాప్ కూరగాయల ధరలు మాత్రమే ఈ వీడియోలో తెలుపబడుతున్నాయి, రైతులు గమనించగలరు. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు రాత్రి పదకొండు గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమై ఉదయం ఏడు గంటలకు యాక్షన్ అనేది ముగిస్తు ముగుస్తుంది.